స్టూడెంట్స్ అందరికీ very good morning to all. ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఇన్వైట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. పిల్లలందరూ కూడా చాలా చక్కగా కిక్ బాక్సింగ్లో పర్ఫార్మెన్స్ ఇచ్చి మంచి సర్టిఫికేట్స్ తీసుకున్నారు. మీ అందరికీ కంగ్రాచులేషన్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా మా స్కూల్ గురించి చెప్పాలంటే ఈ జగిత్యాల డిస్టిక్లో కేజీబీవి సారంగపూర్ మరియు జగిత్యాల కేజీబీవి ఈ రెండు స్కూల్స్ని ఒక కొత్త ప్రోగ్రాం ఎప్పుడు కూడా మనం వినలేదు, చూడలేదు. అలాంటి ఒక మంచి ప్రోగ్రాంకి మా కేజీబీవి సారంగపూర్ స్కూల్ని సెలెక్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఆ ప్రోగ్రాం పేరు బ్రైటర్ మైండ్స్. సార్ మంచాల కృష్ణ సార్ గారు మా స్కూల్కి అంటే చాలా హెల్ప్ చేశారు. మా స్కూల్ నుంచి ముగ్గురు టీచర్స్ని సెలెక్ట్ చేసి మాకు టూ డేస్ హైదరాబాద్లో కన్హా శాంతివనంలో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అదొక అద్భుతమైన ట్రైనింగ్ అని చెప్పవచ్చు. చాలా బాగా అనిపించింది. ఈ ప్రోగ్రాంలో అంటే మేము ట్రైనింగ్ అయ్యి వచ్చి ఇప్పుడు మా స్కూల్లో టూ హండ్రెడ్ మెంబర్స్కి మేము ట్రైనింగ్ ఇస్తున్నాము. ఇంత మంచి ప్రోగ్రామ్కి మా స్కూల్ని ఫస్ట్ సెలెక్ట్ చేసినందుకు సార్ మీకు thank you so much sir. ఈ వేదిక మీద నుండి మా పిల్లలందరూ కూడా చాలా చక్కగా నేర్చుకుంటున్నారు ఈ ప్రోగ్రామ్. ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో భాగంగా అంటే నైన్ సెషన్స్ ఉంటాయి. ఫస్ట్ ఇప్పటివరకు ఫోర్ సెషన్స్ అయినాయి. అయినా మా పిల్లలు చాలా వరకు రీచ్ అయ్యారు, ఐడెంటిఫై చేస్తున్నారు. బ్రెయిన్ డెవలప్మెంట్ ఆ ఎక్సర్సైజ్ అన్ని చాలా బాగా చేస్తున్నారు సార్. ఇప్పుడు బ్లైండ్ ఫోల్డింగ్ కార్యక్రమం అంటే మీ ముందు చేయించి వాళ్ళతో కొన్ని ఐడెంటిఫై చేపిస్తాను సార్. Thank you.
Black black కరెక్ట్గా ఏ సిచ్యువేషన్లో వీడియో చెప్తారు.
First colour.
చెప్పాలి, లాగా చెప్పాలి.
Madam green.
Madam Yellow colour sir.
చెప్పమ్మా. Very good.
Madam colour is green. Purple.
నీది పర్పుల్ రైట్ అమ్మా. గ్రీన్ అందరిది కరెక్టే.
సింబల్స్తో సహా ఏదైనా.
మీరు.
Madam red.
Card ఇచ్చింది. రెడ్డా చెప్పిందా?
Okay,
చెప్పమ్మా, mic mic
Madam, red.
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 Madam pink.
pink, very good.
Madam pink. Madam pink.
Five to fifteen
Okay okay.
Madam violet.
కాదు,
Madam purple colour seven.
అటు చూపించు, అటు చూపించు sir వాళ్ళ.
And two colors is there. And two colors is there.
Purple colour seven.
Red color number one five nine seven. Green color number thirteen.
అటు చూపించు. ఓకే, చూడాలి వీడియోలు చూపి.
ఫైవ్ టూ కలర్స్ ఉన్నాయనికి
Madam madam brown colour eight. Madam brown colour one.
చూపించు. అటు సైడ్ కూడా చూపించండి, పిల్లలు స్టూడెంట్స్ చూపించండి
సార్, మీరు సార్ మీరు
సార్, మీరు ఇవ్వండి సార్.
ఇది చూడమ్మా ఒకటి మీరు చూడండి, ఏం చెప్పకండి.
And two colours is there. Violet one three nine three. Grey colour number is nine eight seven.
Running
అది నాకు స్పెల్లింగ్ ఉంది చెప్పగలను.
కార్డు
చెప్పమ్మా, చెప్పు, పర్లేదు.
Green colour J O Y F U L E M P A T H Y S H A R L N G.
colour మీ కలర్ చెప్తారు, shirt colour.
Black color shoe, black color pant,
Sir.
Okay,
blue color shirt.
Very one second one second.
Madam
Brown color slippers, black color pant, pink color shirt, white color button.
orange colour.
Buttons white colour మీరే చెక్ చేసుకోండి.
స్కానింగ్ చేసేసి సార్ అది.
Color slippers, black color pant, white and blue color lines, box box, white.
Lines box box checks.
లేదు సార్, సార్ ఇది మీరు కట్టుకొని ట్రై చేయొచ్చు.
Yeah, check it Suman Suman you check it.
Sir
Right.
Brown color slippers, black color pant, green and pink
Green చెప్పింది,
shirt, black and gold belt.
Belt ఇస్తారు
గోల్డ్ చైన్. మరి సుమన్
Black and
sir. ఒకసారి దీన్ని మీరు ట్రై. సంజన ఇటీవల సంజన
చెప్పమ్మా, ఇక్కడ చెప్పు, ముందు కొంచెం ముందు.
సార్ ఎవరన్నా
Brown and black color shoe, black color pant, brown color belt, gold color, light gold color shirt.
Madam ఎవరైనా రావచ్చు మీరు.
అదే మీ సబ్జెక్ట్ అది.
Madam, brown color slippers, pink color pant, pink color chunni, purple color top. మా bio madam.
మీ పేరు కూడా sir అని.
Pant, school top, yellow color T shirt, medal brand.
Okay,
ఓకేనా?
Madam
Brown colour slippers, ash colour pant, white colour shirt. మా స్కూల్కి సార్ వస్తారు.
పేరు తెలిస్తే చెప్పు.
Ramachandra.
Ramachandra.
Red and ash shoe, white and red colour pant, black colour hands, red colour hands, white colour shirt. ఇంకా తమ్ముడు.
Leaves, white colour dress, white colour hands, gold colour button,
ఇది
నాన్న నాన్న నీకు ఫోటో చూపిస్తున్నా.
ఒక జుట్టు, ఇక్కడ బటన్స్
ఈ ఫోటోలో ఏమి
ఇది వరల్డ్ బ్యాంక్లకి Commonwealth.
వచ్చినాయి, black colour slippers, white black colour watch.
మనం ఒక్క ఆయన జ్ఞానం నేర్చుకోవడం కూతురు.
Not only Venkat, speakers వాళ్ళు
ఫోన్.
చేస్తా బాయ్.
వస్తున్నాడు అని చెప్పేసి చెప్పొచ్చు. విన్నారా? స్క్రీనింగ్ చేయొచ్చు మీరే మొట్టమొదలే.
రేపు చేస్తా, ఈ రోజులో లోకల్లో లేను, వేరే ఊరు.
వెనక నుంచి చూడకుండా చేయొచ్చా? చేయండి. Thank you.
చేస్తా.
బ్రైట్నెస్ పెంచండి ఒకవేళ English medium colour తక్కువ.
Madam violet colour శాల్వా, red colour, white colour, yellow colour flowers, green colour leaves. Madam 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 Revanth Reddy sir గారు.
రేవంత్ రెడ్డి సార్ ఉన్నాడా?
ఉన్నారు.
సీఎం సీఎం వెళ్ళొచ్చిండు కన్నా చూసేసి జీవో ఇచ్చేసిండు.
మేడం మేడం ఇంకొక ఆయననేమో madam black colour pant, white colour shirt.
మన Telangana మొత్తం అన్ని ఇది training చేయాలి. C M సీఎం ఏంది వరల్డ్ బ్యాంక్ టీమ్, యునైటెడ్ నేషన్స్,
Madam తెలియదు సార్, తెలియదు.
సీఎం రేవంత్ రెడ్డి face కొంచెం పరిచయం కాబట్టి అతని పేరు చెప్పగలిగాను.
Commonwealth, మా
సార్. ఎందుకంటే ఫస్ట్ ఆపరేషన్ నాకే చేసింది సార్ మీరు. నాకు చాలా గుర్తుంది సార్ అది. నేను ముక్కులో ఆపరేషన్ చేయించుకున్నా ఆ రోజు సంక్రాంతి.
సార్ ఈ program great program sir. So first of all నిజంగా నేను thanks చెప్పుకోవాల్సింది మన కలెక్టర్ గారికి, మన DO sir గారికి మాకు పర్మిషన్ ఇచ్చినందుకు. కృష్ణ సార్ ఇనిషియేషన్ తీసుకొని మా రెండు స్కూల్స్ని పంపించడం జరిగింది. ఈ training brighter mind sir. Sir ఇది nine weeks session, nine weeks ఉంటుంది సార్. ఇది కన్హాలో మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది సార్. వేరే ట్రైనర్ మాకు కన్హా శాంతివనం హైదరాబాద్లో. సో మాకు టూ డేస్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇది మా స్కూల్లో పిల్లలకు సార్ నైన్ వీక్స్ ఉండాలి ఈ సెషన్. ఇప్పటికీ నాలుగు సెషన్లు అయినాయి సార్. సార్ ఈ సెషన్లో మేము ఏం చేస్తామంటే sir ten to twenty activities ఉంటాయి సార్ పిల్లలకి చేయాల్సింది. నాలుగున్నర గంటలు ఒక రూమ్లో ఉండాలి సార్, కంపల్సరీ అక్కడ నుంచి బయటకు రావడం ఉండదు, ఆ వాష్రూమ్ అట్లా వెళ్ళొచ్చు. ఈ నాలుగున్నర గంటలలో సార్ ఒక ట్వంటీ యాక్టివిటీస్ ఉంటాయి సార్. అది సర్కిల్ టైం కానివ్వండి, కీ టు సక్సెస్ అనేసి, ఇంకా డ్యాన్స్ కానీ, మెడిటేషన్, రిలాక్సేషన్, ఇంకా బ్రెయిన్ ఎక్సర్సైజెస్, I exercises ఇవన్నీ ఉంటాయి సార్. సో దీనివల్ల ఏమవుతుంది అంటే సార్ మన బ్రెయిన్ అనేది షార్ప్ అవుతుంది సార్. యాక్చువల్గా మనకు సార్ మీ ముందర మాట్లాడేంత కెపాసిటీ నాకు లేదు, నాకు తెలిసింది చెప్తున్నా సార్ అంత అదే ట్రైనర్గా. అంటే సార్ బ్రెయిన్ కెపాసిటీ అనేది అందరికి సేమ్గా ఉంటుంది, కానీ మనం యూజ్ చేసుకోకపోవడం వలన మన కొంతమంది వీక్, కొంతమంది చాలా గ్రేట్గా ఉంటున్నారు సార్. ఇది ఈ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం ఏంటి అంటే అందరు పిల్లలు సమానంగా వాళ్ళ బ్రెయిన్ యూజ్ చేసుకోవాలి.
ఎందుకు రారా, మర్చిపోదు, ఒక అర్ధ గంట సేపు
సో ఈ యాక్టివిటీస్ చేయడం ద్వారా ఏమవుతుంది అంటే మన న్యూరాన్స్ అన్ని లేదా మన బాడీలో ఉన్న సెల్స్ అన్ని యాక్టివేట్ అవుతున్నాయి.
ఎప్పుడు ఏమవుతుంది, ఏమవుతుంది
యాక్టివేట్ అయితే సార్ అలా అవ్వడం వల్ల మనం ఏం చేస్తామంటే సార్ మన బ్రెయిన్ చాలా షార్ప్ అవుతుంది, మెమరీ పవర్ ఇంక్రీజ్ అవుతుంది, చాలా ఫోకస్డ్గా ఉంటాం.
ఏమండి? నేను ఉంటా రండి, నేను నేను ఉంటా రండి.
ఇంకేంటి సార్, చాలా బాగా చదవగలం.
మీరు రేపు వచ్చినా పర్లేదు, మీరు రేపు వచ్చినా పర్లేదు
ఇంకా మెయిన్గా ఎస్పెషల్గా సార్ ఈ మధ్యలో ఏం జరుగుతుంది అంటే వర్క్, మనం వర్క్ బిజీలో ఉండి మనకు కానివ్వండి పిల్లలకి ఎగ్జామ్స్ అనేది సార్ చాలా స్ట్రెస్ ఉంటుంది సార్.
రండి, ఒక గంట సేపు రండి. రండి.
ఈ మెడిటేషన్ కానీ రిలాక్సేషన్ కానీ ఇలాంటి యాక్టివిటీస్ చేయడం ద్వారా ఏమవుతుంది అంటే మన ఎమోషన్స్ వల్ల సార్ మనం బ్యాలెన్సింగ్గా ఉంచుకునే ఒక అవకాశం అనేది ఈ ప్రోగ్రామ్ ద్వారా, ఈ యాక్టివిటీస్ ద్వారా అందరికి అనేది ఉంటుంది సార్.
ఇక నేను వస్తా అంటే వాళ్ళు అది పెడతారు, ఏది చాలా పెడతారు. రేపు వస్తారా? కట్టు పెడతాను, కట్టు పెట్టమని చెప్తాను, మీరు వస్తాను కదా.
చాలా గొప్ప ప్రోగ్రామ్ సార్. నిజంగా సార్ మా పిల్లలకి సార్ సండే ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మండే రోజు సార్ అన్నీ ఐడెంటిఫై చేశారు సార్. ఓన్లీ వన్ డేనే సార్, అది యాక్చువల్లీ నైన్ వీక్ సెషన్, కానీ ఓన్లీ వన్ డే మా పిల్లలందరూ సార్ ఐడెంటిఫై చేశారు సార్. మెయిన్గా ఓన్లీ ఈ ప్రోగ్రామ్ ద్వారా ఓన్లీ కలర్స్ని ఐడెంటిఫై చేయడము, పర్సన్స్ని ఐడెంటిఫై చేయడము సార్ గ్రేట్ కాదు సార్. ఇంకా మెయిన్గా ఉద్దేశం ఏంటంటే సార్ పిల్లలు చాలా కామ్గా ఉండడము, ఎమోషన్స్ వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోగలగడం, కొంచెం డిసిప్లిన్, సెల్ఫ్ డిసిప్లిన్ మెయింటైన్ చేయడం సార్, ఇవన్నీ పాసిబుల్ అవుతున్నాయి సార్. పిల్లల్లో సార్ మేము ఈ టూ వీక్స్లో, ఈ ఫోర్ వీక్స్లో చాలా చేంజెస్ చూసాం సార్. నిజంగా అందరూ పిల్లలకి ట్రైనింగ్ ఇస్తే పిల్లలందరూ చాలా సెల్ఫ్ డిసిప్లిన్గా ఉంటారు, బాగా చదువుకుంటారు
స్పీచ్
సార్, బాగా చదువుకుంటారు, బ్రెయిన్ చాలా షార్ప్ అవుతుంది సార్ నా నమ్మకం సార్.
ఎక్స్పీరియన్స్.
నిజంగా మా పిల్లలు అయితే సార్ ఈ ఫోర్ వీక్స్ నుంచి ఎస్పెషల్గా ఎయిత్ క్లాస్ వాళ్ళకి సార్ టూ బ్యాచ్ అయిపోయినాయి సార్.
సారంగపూర్లో ఉన్న.
వాళ్ళైతే చాలా డిసిప్లిన్గా మంచిగా ఉంటున్నారు. సార్ నా ఇంకొక ఉద్దేశం ఏంటంటే సార్ మన అందరికీ తెలిసిన విషయమే, బాగా స్ట్రెస్ అయినప్పుడు, బాగా కోపంకి వచ్చినప్పుడు మనకు బ్యాడ్ కెమికల్స్ అనేవి రిలీజ్ అవుతాయి కదా సార్. ఇంకా హ్యాపీ ఉన్నప్పుడు హ్యాపీ కెమికల్స్ రిలీజ్ అవుతాయి కదా. అంటే ఏంటంటే మనం అందరికీ స్ట్రెస్ బాగుంటుంది, చిరాకు అనేది ఉంటుంది పని ఒత్తిడి వల్ల. ఈ మెడిటేషన్ కానీ, ఈ రిలాక్సేషన్ కానీ, ఈ యాక్టివిటీస్ కానీ చేయడం ద్వారా ఏమవుతుంది అంటే మన ఎమోషన్ మనం కంట్రోల్లో ఉంచుకోగలం కదా. అప్పుడు బ్యాడ్ కెమికల్స్ రిలీజ్ అవ్వవు. సో మన బాడీలో ఉన్న పార్ట్స్ అనేవి అవి ఎఫెక్ట్ చేయవు కదా. సో ఇలాంటి ట్రైనింగ్స్ ద్వారా ఏమవుతుంది అంటే మన ఎమోషన్స్ అన్నిటి మనం కంట్రోల్ చేసుకునే ఒక కెపాసిటీ మన బ్రెయిన్కి ఉంటుంది కాబట్టి అది మన లైఫ్ అంతా మనం బాగా చదువుకోవడానికి, మనం హై స్థాయిలో ఉండడానికి మనకి హెల్ప్ చేస్తుంది సార్. చాలా సార్ మంచి మంచి ట్రైనింగ్ సార్. నేను నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను మమ్మల్ని సెలెక్ట్ చేసుకుని మమ్మల్ని పంపించడం సార్. మళ్ళీ ఏంటి అంటే సార్ నిజంగా సార్ నేను హ్యాపీ ఉన్నాను, పక్కా కూడా హ్యాపీ ఉండాలి, పక్కా కూడా బాగుండాలని కోరుకోవడం అనేది నిజంగా గొప్ప విషయం సార్. దానికి నేను కృష్ణ సార్ గారికి ఎన్ని వేల వందల సార్ thanks చెప్తున్నాను సార్. మీకు మా అందరి తరఫున సార్ పాదాభివందనాలు. ఎందుకంటే మా వెహికల్ కానివ్వండి, మాకు ఇప్పుడు మేము ట్రైనింగ్ ఇస్తున్న కిట్ అంతా కూడా సారే సొంతగా భరించి, సొంత ఖర్చులతో భరించి మాకు వన్ రూపీ కూడా లేకుండా బయట ట్రైనింగ్ తీసుకుంటే ఈచ్ క్యాండిడేట్స్ ఫిఫ్టీన్ థౌసండ్ అయ్యేది సార్. ఇక్కడ మా two hundred members into fifteen thousand sir, ఎంత చాలా అయ్యేది. అది అంత ఖర్చు కూడా సారే భరించి మాకు ట్రైనింగ్ ఇవ్వాలని అనుకున్నందుకు సార్కు మరొకసారి చాలా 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 thank you sir. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం sir. Thank you so much sir.